అర్హులైన ఏ ఒక్కరూ సంక్షేమ పథకాలకు దూరం కాకుండా ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయడమే jagananna suraksha కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ మాదాసు యజ్ఞపవన్ అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి సచివాలయంలో jagananna suraksha శిబిరం ముగింపు సందర్భంగా మండల అధికారులతో కలిసి యజ్ఞపవన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న చిన్న సాంకేతిక కారణాలతో సంక్షేమ పథకాలు అందని అర్హులందరికీ సమగ్రంగా, సంపూర్ణంగా సంక్షేమ పథకాలను సంతృప్తికర స్థాయిలో అందజేస్తున్నట్లు తెలిపారు. జగనన్న సురక్షకు అనుసంధానంగా జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సురక్ష శిబిరాల్లో ప్రజలకు అవసరమైన సర్టిఫికెట్లతో పాటు వారి సమస్యలను జగనన్నకు చెబుదాం పోర్టల్లో నమోదు చేస్తూ పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామన్నారు. అనంతరం ప్రజలకు వివిధ రకాల సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కుంచే వెంగమ్మ కావలండి. ధనుర్లక్ష్మి.
అన్నా. మొత్తం ఏ గారిదేనా ఈరోజా? ఇదాను.
ఇండ్ల పెంచలయ్య.
రాష్ట్ర